రేపు. కాబట్టి ఎవరైనా.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఎమ్మెల్యే దంపతులు ఎంఎస్ రాజు ఠాకూర్ గార్లను గజమాలతో ఘనంగా సన్మానించారు. గత ప్రభుత్వం రామగుండాన్ని చీకటి ప్రాంతంగా మార్చగా, ఇప్పటి ప్రభుత్వం వెలిగిచ్చే విధంగా అభివృద్ధి చర్యలు చేపడుతోంది. రామగుండంలో విద్యుత్ కేంద్రం స్థాపనపై మాజీ మంత్రి హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేసినందున ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దుర్మార్గంగా ఉందని విమర్శించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన కేంద్రం ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో రామగుండం అద్భుత నగరంగా మారనుంది.
ఇవాళ తక్కువ రేట్లో ఆ రోజు ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున మరి పోయిన ప్రభుత్వం యాదాద్రి ప్లాంట్ నిర్వహించడం అనేది ఒక మూర్ఖత్వం. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎక్కువ, నీళ్లు లేవు, నాగార్జున సాగర్ నుంచి తెచ్చుకోవాలి, బొగ్గులు ఇక్కడ నుంచి తీసుకుపోవాలి. ఇక్కడేమో పైపుల ద్వారా నీళ్లు తీసుకొచ్చిన పక్కనే తలాపున గోదావరి ఎల్లంపల్లి ప్రాజెక్టు, దాంతోపాటు మీకు వట్టిగా బెల్ట్ ద్వారా తెచ్చుకునే బొగ్గు, అదే మాదిరిగా కావాల్సినంత భూమి ఉన్న ప్రాంతాల్లో ఆ రోజు కనుక మీరు ఆడ ఐదు ఫైవ్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పెట్టేటువంటి ఆలోచన, అదే డబ్బులోకి ఇక్కడ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చేటువంటి అవకాశం ఉండే. ఇవాళ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అవకాశం ఇక్కడ ఉన్న పీటేటువంటి ప్రాంతాల్లో పెట్టకుండా మీరు దాన్ని అక్కడ దాన్ని రేటు మార్చి పదమూడు కోట్లు చేసి ఇవాళ కమిషన్ల కక్కుర్తి పాటు చేసినటువంటి చరిత్ర వారిది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ